ఈ దేశంలో నుండి బలవంతపు మత మార్పిడులు చేసే దేశ వ్యతిరేక శక్తులను తరిమి కొట్టడానికి హిందూ యువకులారా రండి, ధర్మ పోరాటం చేసేందుకు బజరంగ్ దళ్లో చేరండి. ఏప్రిల్ 7, 2024 భీమవరంలోని త్యాగరాజు భవనంలో సాయంత్రం 4 గంటలకు హిందూ వీరులంతా ఏకమవుదాం.
అందరికీ ప్రభు పేరిట మా ప్రత్యేక వందనాలు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని గూర్చి మరి క్రైస్తవ సేవకులైనటువంటి కొందరు, అలాగే జాతీయ స్థాయిలో మరి క్రైస్తవ సేవకుల సంక్షేమం కొరకై పనిచేస్తున్నటువంటి FFCI జాతీయ సంస్థ ఈరోజు భీమవరం ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి మరి ఇంతమంది సేవకులు సమాయత్తం అవడం చాలా గొప్ప విషయం. విషయం ఏమిటంటే, గత కొన్ని దినాలుగా భీమవరంలో bajrang dal అనే సంస్థ ఈ నెల 7వ తారీఖు ఆదివారం సాయంత్రం 4 గంటలకి త్యాగరాజు భవనంలో వారు ఒక చక్కటి సమావేశాన్ని ఏర్పరచుకున్నారు. చాలా సంతోషం. అయితే మేము ఎవరికి ఎప్పుడు వ్యతిరేకులము కాదు, ఎవరికి ఎప్పుడు మేము అడ్డుగా నిలిచే వాళ్ళం కాదు. కానీ రేపు 7వ తారీఖున జరుగుతున్న bajrang dal యొక్క సంస్థ కార్యాచరణలో ఒక్క విషయం భీమవరం క్రైస్తవ సేవకులమైన మమ్మును చాలా బాధించింది. అదేమిటంటే, వారు ఒక వీడియోను మరి రెడీ చేసి ఈ సభా వివరాలు అందులో పెట్టి అందరికీ దాన్ని షేర్ చేశారు. అయితే మా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఆ వీడియోలో క్రైస్తవ విశ్వాసానికి చిహ్నంగా ప్రతీకగా నిలవబడే కనబడే ఒక కార్యం ఏమిటి అని అంటే బాప్తిస్మ కార్యం. అది మా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బాప్తిస్మ కార్యక్రమాన్ని మరి క్రైస్తవ జీవితానికి నాందిగా, స్వాగతంగా, లోకానికి గుర్తుగా ఆ కార్యాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్థిరపరిచి బోధించి ఏర్పాటు చేసింది. అయితే ఈ bajrang dal కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు సిద్ధపరిచిన వీడియోలో మొట్టమొదటిగా బాప్తిస్మములు ఇచ్చేటువంటి ఆ చిత్రాన్ని 3 యాంగిల్స్లో పెట్టి, ఇదిగో మత మార్పిడులు చేస్తున్నటువంటి ఈ బలవంతపు మత మార్పిడులు చేస్తున్నటువంటి ఈ క్రైస్తవులను తరిమి కొట్టాలి, అణిచివేద్దాం, యువకులారా రండి, bajrang dalలో చేరండి అని వారు ఒక మంచి స్లోగన్ ఇచ్చారు. వారు ఇవ్వడంలో తప్పు లేదు, ఎవరి కార్యాచరణ వారు చేసుకోవచ్చు. మన దేశం మత సామరస్యము కలిగిన దేశం. నా మతాన్ని నువ్వు, నీ మతాన్ని నేను ఎవ్వరూ కించపరచుకోవడానికి రాజ్యాంగం ఒప్పుకోదు. ఎవరి బిలీఫ్, ఎవరి నమ్మకాలు, ఎవరి విశ్వాసాలు వారివి. అయితే మనం ఒక కార్యాచరణ చేపట్టినప్పుడు దానిని గూర్చి ప్రకటించుకోవడంలో తప్పు లేదు. కానీ దానిని ప్రకటిస్తూ క్రైస్తవ సేవకులను బాప్తిస్మ కార్యం అనబడిన ఆ చిత్రాన్ని మాకు చాలా భక్తిగా మరి ప్రాణముతో సమానముగా చూచే ఆ పవిత్రమైనటువంటి ఘట్టాన్ని చులకన చేస్తూ, అంటే ఈ బలవంతపు మార్పుడులు చేస్తున్నటువంటి వారెవరు? వారి దృష్టిలో మా బోర్డు సేవకులు. మరి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది సేవకులు ఉన్నారు. ఏనాడు బలవంతపు మార్పిడి ఎక్కడ జరగదు. ఒక విషయం చెప్పాలి అంటే అసలు పరిశుద్ధ గ్రంథములో మా దైవమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు అసలు దానికి ఒప్పుకోరు. ఆయనే కాదు అన్నది మేము ఎలా చేస్తాం? బలవంతముగా ఎవరిని మతములోకి లాగడం, దించడం అది ఎన్నడూ జరగని కార్యం. అది ప్రభువారే ఒప్పుకోలే. మేము చేసేది ప్రభు సేవ, యేసు క్రీస్తు దాసులు. ఆయన చెయ్యని పని మేము చేస్తామా? ఒకవేళ అలా చేస్తే కూడా అది కరెక్ట్ కాదు. మేము కూడా అలాంటి వారిని ముక్త కంఠంతో ఖండిస్తాం. అయితే వారు సభ పెట్టుకునేటువంటి తీరును మేము ప్రశంసిస్తున్నాం. అలాగే అనేక మంది హైందవ సోదరులను బలోపేతం చేయడం హర్షిస్తున్నాం. కానీ మా హృదయాలను గాయపరిచిన ఒక సంఘటన ఏమిటంటే, ఆ వీడియో స్టార్టింగ్లోనే మా బాప్తిస్మ కార్యాన్ని ముగ్గురు సేవకులు వివిధ యాంగిల్స్లో ఇస్తున్నటువంటి కార్యాన్ని వారు చేసి వీళ్ళని తరిమి కొడదామన్నారు చూశారు. అది మాత్రం మాకు చాలా తీవ్రమైన మనస్తాపం కలిగిస్తుంది. కనుక దయచేసి పెద్దలు, విజ్ఞావంతులు, అలాగే మరి ప్రభుత్వ అధికారులు, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన మరి అధికారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి గుర్తించి తగు న్యాయమును మా కొరకు చేయవలసిందిగా. అంత మాత్రమే కాదు, వారు అదే స్టాండ్ మీద ఉంటే ఖచ్చితంగా దాని కొరకు ఈ రోజున ఇక్కడ ఉన్నది ఒక 50 మంది క్రైస్తవ సేవకులు. కానీ వారు ఇదే స్టాండ్ మీద ఉంటే 7వ తారీఖున మరి అనేక వేల మంది సమకూడి దీనిని మరి ఖండించుటకు తప్పకుండా ఒక కార్యాచరణ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న సేవకులందరూ పూనుకుంటున్నారు. కనుక దయచేసి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరి మనోభావాలను ఎవరు కూడా కించపరచటానికి ఎవరికి అధికారం లేదు. కనుక మరొకసారి సహృదయంతో అర్థం చేసుకుని ఆ వీడియోలో ఉన్నటువంటి ఈ చిత్రాన్ని అలాగే వారి వాయిస్ను తక్షణమే మార్చుకుని వారి కార్యాచరణ చేసుకుంటే మాకు ఏ ఇబ్బంది లేదు. అలా కాకుండా మమ్మల్ని కించపరిచే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటే మటుకు ఖచ్చితంగా ఆదివారం ఈ 50 మంది కాదు, కొన్ని వందల మంది నిలవబడి ఈ కార్యాన్ని మేము తప్పకుండా ప్రశ్నిస్తామని సభాముఖంగా తెలియచేస్తూ మీకు మా ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ, దేవుడు మన భీమవరం పట్టణమును, మన క్రైస్తవ, హిందూ, ముస్లిం కమ్యూనిటీస్ అన్నిటినీ బహుగా దేవుడు దీవించునుగాక. మన పట్టణమును శాంతి భద్రతలతో దేవుడు కాపాడునుగాక. Thank you.